మీ ఇంట్లో జరిగే వివాహాది అన్ని శుభకార్యాలకు వచ్చే బంధువులకు, స్నేహితులకు లగ్జరీ అకామిడేషన్ అందించడానికి సిద్ధంగా ఉంది హోటల్ సుస్మిత ఇన్.
విజయోత్సవ సభ మరియు మహిళా సాధిక సభ ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇన్ని కార్యక్రమాలు చేస్తూ మరి ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వరంగల్ జిల్లాకిచ్చిన వరాలని చూస్తే నిజంగా ఆ సంతోషానికి హద్దు అదుపు లేకుంటంత విధంగా ఉన్నది. ఎందుకంటే మా యొక్క కాలంలో మా యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ ఉన్న సందర్భంగా పదేళ్ళు కూడా వాళ్ళు ఎన్ని చేయలేని అన్ని జీవోలు, కట్టల కట్టల జీవోలు ఇవాళ ఇయ్యటం అనేది రేవంత్ రెడ్డి గారికి మరియు ఫైనాన్స్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారికి, యావత్ క్యాబినెట్కు యావత్ క్యాబినెట్కు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు. ఎందుకంటే ఇది మా జీవితంలో మర్చిపోలేనటువంటి రోజు. కానీ ఈ మధ్యకాలంలో సదర్ సందర్భంగా మా అనిల్ యాదవ్ గారు, బంకసర్ల సంపత్ యాదవ్ గారు తీసుకొచ్చినటువంటి అవి ఆ రోజే హైదరాబాద్కు పోయినాయి అనుకున్నాం. కానీ ఇవాళ మళ్ళీ ఎక్కడో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టినాయి. నవ్వు వస్తుంది. వీళ్ళకు సిగ్గుశరం అనిపిస్తలేదో ఇంకా తలెత్తుకొని తిరగటానికి. ఏ ముఖం పెట్టుకొని అడుగుతారో నాకు అర్థం కావట్లే. ఆడ కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి గాడపల బాణాలు వేస్తాయి. ప్రత్యేకంగా యాదవ్ సోదరులకు క్షమించాలని, నేను వేరే ఉద్దేశంతో కాదు నేను మాట్లాడేది, దీన్ని నన్ను మీరు అర్థం చేసుకుంటాను అనుకుంటా. ఎందుకంటే ఈ మూర్ఖులు దీన్ని మరో అర్థంగా తిప్పేది అవకాశాలు ఉంటాయి వీటికి. వీరు ఏ అవకాశాన్ని వదిలిపెట్టరు. రెచ్చగొట్టడం, దాడులు చేయించటం, వాస్తవాలని అవాస్తవాలను చిత్రీకరించటం వాళ్ళ అలవాటు, ఆనవాయితది. ఒక్కొక్కడు ఎట్లా నున్నగా ఎట్లున్నాడు చూడండి. ఆడ ఒక్కొక్కడు దున్నపో వెయ్యి వెయ్యి కోట్లు దీన్ని నున్నగా బలిచి వాస్తవాలని బాడుపుల బాణాలు వేసుకుంటా గాడ్పుల బాణాలు ఎత్తన్నారు, ఆడోళ్ళని రెచ్చగొడుతున్నారు. రేపటి మీటింగ్కు సిగ్గు శరం లజ్జ ఉన్నది ఒక్కరికన్నా? మీరు గాడ్పుల బాణాలేసి మాటలు చెప్పిండ్రు, మేము ఆధారాలతో మేము ముందుకు వస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆధారాలు పెట్టండి, జీవోలతో సహా. ఒకడంటడంలా మాడ వీధులట వీళ్ళు తెచ్చిందని. మీరు కలగన్నారా నాయన, మేము కలగలని అనలేదంటలేం కదా. ఈ జీవోని ఎప్పుడున్నా చూడండి, ఇరవై నాలుగులో బిడ్ సబ్మిషన్ స్టార్ట్ చేసింది ఎప్పుడు? ఒకటి ఒకటి ఇరవై నాలుగులో. Bid submission closing date time ఇరవై నాలుగు ఒకటి ఇరవై నాలుగు. ఇది జీవో మాడవీధులది. మేము మా మా హాయంలా మీరు ఏడున్నర లక్షల కోట్ల అప్పులు చేసి ఏడి కాడికి ఆగం చేసి పోతే అయినా కానీ మేము డబ్బులు రిలీజ్ చేసుకొని పట్టుకొచ్చింది గొప్పనా, మీరు కలలుగన్నది గొప్పనా? ఎదవలకి ఇంకా సోయి వస్తలేదు, ఇంకా మార్పు. ఇంత బుద్ధి చెప్పినా కానీ మళ్ళీ చెప్పిందే చెప్పి ఏదో సీఎం గారు వస్తాను కదా దాన్ని ఏదో బ్యాలెన్స్ చేయడానికి ఒక ప్రెస్ మీట్ పెట్టినాయి అన్ని కలిసి. రెండోది కార్పొరేషన్ది, అది మేమే చేసినామంటాడు ఇంకో ఎదవా. ఇందులో ఏమున్నది? వాళ్ళు ఇచ్చింది చెప్తాను నేను. రెండు వేల పదిహేడులో ఇరవై కోట్లు శాంక్షన్ అని చెప్పి ఓ జీవో తిరగ తీసిండ్రు, దాన్ని ఖతం చేసిండ్రు. పదిహేడు ఎప్పుడు, ఇవాళ ఇరవై నాలుగు సీఎం రిలీఫ్ దాని దానికి అసూరెన్స్ దాంట్లోకి వెళ్ళి ఇవాళ మేము ముప్పై రెండు కోట్లు జీవోని రిలీజ్ చేసినాం టవర్స్ కోసం. ఇంకా సిగ్గనిపించకుండా దీని మీద ఏదో మాట్లాడతారు. ఇక కాళోజీ కళాక్షేత్రాన్ని చెప్తాను కదా నీతులు వీళ్ళు తొంభై శాతం కంప్లీట్ చేస్తే మిగతా పది శాతానికి సున్నాలేసి అద్దాలు పెట్టి సున్నాలేసి దీన్ని మేం చేసామని చెప్పుకుంటామంటాను. వీళ్ళకు బుద్ధి రాదు, మా రాదు. నాకైతే ఇక బుద్ధి వస్తుంది మారుతారనే నమ్మకం నాకైతే అవపడతలేదు. ఈ పబ్లిక్ తిరగబడి చీపీలు చెప్పులు మారేసి కొట్టేదాకా వీళ్ళ బుద్ధి మారదు, ఇదే వ్యవహరిస్తారనేది అర్థమైపోయింది నాకు. కాళోజీ కళాక్షేత్రానికి నలభై ఐదు కోట్ల రూపాయలు సింగిల్ చెక్కు డేటు. వెంకటరామరెడ్డి గారు ఇంకెన్ని ఇచ్చింది దీనికి? నలభై ఐదు కోట్లు కాకుండా ఇంకా ముప్పై కోట్లు, దానికి అయింది తొంభై ఐదు కోట్లు. ఈ నలభై ఐదును ముప్పై డెబ్బై ఐదు కోట్లు మేమిస్తే ఇరవై కోట్లు వాళ్ళకి హాయంలో తెచ్చి జాగా ఇచ్చింది మీరే. కాదన్నట్టు మేము కాదంటామా? ఇంతమంది కళ్ళెదురుగా అవుపడుతుంది. పిల్లలు పోసింది వాస్తవమే, మీరే పోసి స్లాబ్ వేసింది మీరే. ఇరవై ఐదు కోట్లు అని పెడితే పది కోట్లు ఖర్చు పెట్టి పదిహేను కోట్లు మింగితే దున్నపోతులు తిరిగా దాని మీద ఎన్ఐటి వాళ్ళు ఇదే ఇచ్చిన ఏది రిప్రజెంటేషన్, అది కూలిపోతుంది పబ్లిక్ కూర్చున్నాక, అలా మొత్తం తిన్నారా నాయన మీరు, దాన్ని విజిలెన్స్ ఎంక్వైరీ చేసింది. దాని మీద ఇచ్చిన ఇరవై ఐదులో పదిహేను తిన్నాము వీళ్ళు, మేము నలభై ఐదు ముప్పై డెబ్బై ఐదు కోట్లు ఇస్తే మేము కంప్లీట్ చేసినట్ట వాళ్ళు కంప్లీట్ చేసినట్ట మీ సాక్షిగా చర్చకు రమ్మంటాను. ఇది జీవోలు రిలీజ్ చేసిన డేట్లు, చెక్కులు, ఇవి నేను అందరికీ మీకు సర్క్యులేట్ చేస్తా. వీటి మీద డేట్స్తో సహా చెక్స్తో సహా అన్నీ మేమిస్తే వీళ్ళు అంత పెద్ద మనుషులు. ఒకడు మాట్లాడుతాడు, వాడు కాలేజీలు యూనివర్సిటీలు చేసుకున్నాడు, ఇంకేదో చేసుకున్నాడు, వాడు వీడు అని మాట్లాడుతాడు. ఆ దునపోతిలో పెరిగిన వయసు పెరిగింది తప్ప వీసమెత్తు మెదడు పెరగలే. ఆ మూటలు సంచులు పట్టుకొని ముఖ్యమంత్రి ఎంబడి తిరిగినోడు.
నేను ఒకటే అడుగుతున్నాను, ఇవాళ ప్రజలు ఆలోచించి ఓటేశారు, కాంగ్రెస్కి అధికారం ఇచ్చారు. కానీ వాళ్ళ చంద్రశేఖరరావు కుటుంబం పది సంవత్సరాల మీద అధికారంలో ఉండి ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానము నెరవేర్చలేదు. అన్నిటినీ ఏదో టచ్ చేసి వదిలిపెట్టినట్టుగా టచ్ చేసి వదిలిపెట్టారు. ఇవాళ వరంగల్ జిల్లాకు సంబంధించింది ఒక ఎగ్జాంపుల్ కూడా మేము ముందు పెట్టదలుచుకున్నాను నేను. గరీబ్ నగర్ ఉన్నది, నాకు గుర్తున్నంత మట్టుకు రెండు వేల పదిహేను జనవరి వచ్చి ఇక్కడ రెండు రాత్రులు ఉండి మూడు డేస్ ఉండి మీకు ఇల్లు ఇస్తున్నాము, శాంక్షన్ చేస్తున్నాము, స్థలాలు ఖాళీ, మా ఇల్లు ఖాళీ చేయండి, మీకు పక్కా బిల్డింగ్లు కట్టిస్తాము అని చెప్పి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాము అని చెప్పి, మేము వస్తాం, మాకు దావత్ ఇయ్యాలి, కొన్ని కోసి పెట్టాలి, కళ్ళు పోయాలి అని చెప్పి మాట్లాడిన పెద్ద మనుషులు ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు అని చెప్పి నేను అడుగుతున్నాను. కాళోజీ నారాయణరావు గారి యొక్క కళాక్షేత్రానికి శంకుస్థాపన ఎప్పుడు పడ్డది, ఎప్పుడు మీరు పేమెంట్ చేశారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత పేమెంట్ జరిగింది, ఎంత కంప్లీషన్కి వచ్చింది అనేది కూడా ఇక్కడ మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇక స్మార్ట్ సిటీ గురించి అయితే, అండర్ డ్రైనేజ్ గురించి అయితే చాలాసార్లు చాలా గొప్పగా చెప్పారు, కానీ ఏ రోజు కూడా దాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయలేదు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి ఇంత ఆర్థికపరమైన ఇబ్బందులలో కూడా ఇచ్చినప్పుడు అభినందించేది పోయి మీరు తప్పుడు మాటలతోటి ఇవన్నీ ఏదో మేమే చేసినాయి, వీళ్ళందరూ వచ్చి ఏదో ఎవరికో బిడ్డను బిడ్డను సంకనెత్తుకొని ముద్దించుకున్నారని మాట్లాడడం అనేది అది మీకు అలవాటు, అది అది మీ నేచర్. మీరు గత ప్రభుత్వంలో నిలువున ప్రజల్ని ముంచిన ప్రభుత్వం మీది, మీ నాయకత్వం, మీ కుటుంబం, చంద్రశేఖరరావు కుటుంబం. ఇవాళ చూస్తే రెండు పడకల ఇండ్లు కానీ చేశారా, మూడెకరాల భూమి ఇచ్చారా, ఇంటికో ఉద్యోగం ఇచ్చారా, నిరుద్యోగ భృతి ఇచ్చారా, మరి ఉద్యోగ అవకాశాలు అన్నారు, ఉద్యోగాలు ఇచ్చారా? కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మాటలు నిలబెట్టుకునే విధంగా ముందుకు పోతుంటే సహకరించేది పోయి తప్పుడు ఆరోపణలతోటి మీరు చెప్పడము ఇది ప్రజలు తప్పకుండా గ్రహిస్తారు.
జిల్లా ఎమ్మెల్యేలకి కానీ, మినిస్టర్ గారికి కానీ, ఎంపీగా నాకు కానీ ఆనందంతో నిద్ర పట్టలేదు. ఎందుకంటే ఒక జియో తట తర్వాత ఒక జియో రిలీజ్ అవుతూ ఉంది. ఉట్టి మాటల రూపకంగానే కాకుండా ఫండ్స్ రూపంగా కూడా మనకి జియోలు రిలీజ్ అయినాయి. కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి చూసిన జియోలన్నింటినీ చూసి వాళ్ళకి కడుపు మంటతో నిద్ర పట్టనట్టుంది. అట్లనే వాళ్ళందరికీ కూడా ఫార్మస్యూటికల్ కంపెనీస్ తయారు చేసే యాంటాసిడ్స్ అన్నీ కూడా ఏవి సరిపోనట్టున్నాయి. అందుకే ఇవాళ తెల్లారు లేవంగానే ప్రెస్ మీట్ పెట్టిండ్రు. అసలు క్లారిటీ లేకుండా దీనికి ఇద్దే లేదు, దానికి అద్దే లేదని మంత్రిగా పనిచేసిన ఆయన అసలు మీరేం తెచ్చిందో చెప్పలేదు ఫస్ట్. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏం తెచ్చిందో చెప్పలేదు. అంటే ఓ క్లారిటీ లేదు. ఇన్ని సంవత్సరాలు అయినా కూడా, ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితం ఉన్నా కూడా ఏది కూడా సూటిగా విమర్శించలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ప్రతి కార్యక్రమము మన ముఖ్యమంత్రి గారు cm revanth reddy గారు ఏదైతే హైదరాబాద్ తర్వాత తెలంగాణలో మన వరంగల్ని రెండో రాజధానిగా చేస్తాను అని మాట ఇచ్చినారో ఆ మాట ప్రకారమే ప్రతి నియోజకవర్గంకి చెందిన అభివృద్ధి పనులకు సంబంధించిన జియోలన్నీ కూడా నిన్న ఒక్కొక్కటిగా రిలీజ్ అయినాయి. వరంగల్కి సంబంధించి వరంగల్ మాస్టర్ ప్లాన్ అప్రూవ్ అయింది. అట్లాగే ఇన్నర్ రింగ్ రోడ్కి సంబంధించి నూట ఆరు కోట్లు రిలీజ్ అయినాయి ఫండ్స్. అట్లాగే మన పరకాలకు చూసుకున్నట్టయితే మెగా టెక్స్టైల్ పార్క్కి సంబంధించి భూ నిర్వాసితులకి ఆల్మోస్ట్ ఎనిమిది వందల అరవై మూడు ఇల్లు మంజూరు చేయడం జరిగింది. అట్లా నాలాకి సంబంధించి కూడా నూట అరవై కోట్ల రిలీజ్ అవుతుంది మెగా టెక్స్టైల్ పార్క్కి సంబంధించి. ఇట్లా ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యేలు ఏదైతే విజ్ఞప్తి చేసినారో అది ఒక్కొక్కటి నిన్న టైం టు టైం రిలీజ్ అవుతూ వచ్చింది. స్టేషన్ గన్పూర్కి సంబంధించి ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ అని చెప్పి దాదాపు ఇరవై ఆరు కోట్లతోటి రిలీజ్ చేయడం జరిగింది జియో. అట్లాగే హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా కోరడం జరిగింది MLA గారు. దానికి అనుగుణంగా ఆర్టీసీ ల్యాండ్ని ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధపడింది. దానికి దాదాపు అరవై కోట్లు అవుతుంది. అట్లాగే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఎన్నో సంవత్సరాల నుంచి గన్పూర్లో లేదు, అది అడగడం జరిగింది. దానికి కూడా దాదాపు జియో రిలీజ్ అయింది. దానికి దాదాపు ముప్పై కోట్ల ఫండ్ అవుతుంది. సో ఈ విధంగా చూసుకున్నట్టయితే ప్రతి నియోజకవర్గంలో మా మామ్నూర్ ఎయిర్పోర్ట్ ఇక్కడ ప్రకాష్ రెడ్డి గారు కానీ, నాగరాజు గారు కానీ, మన MLA గారు స్థానిక MLA naini rajender reddy కానీ, MLA కానీ, ఎంపీగా నేను కానీ, మినిస్టర్స్ కానీ అందరికీ కూడా చాలా సంతోషం. ఎందుకంటే మా అందరికీ ఇది ఒక మైలురాయి అయిపోతుంది.
సోదరులారా, మీరందరూ చూస్తున్నారు, పెద్దలందరూ జీవోలతో సహా చూపెట్టారు. నేను ఒకటే అడుగుతున్నా మీ ద్వారా వారిని, మీ తుగ్లక్ పాలనలో, తుగ్లక్ అంటే తెలుసు కదా, ఢిల్లీ నుండి ఒకసారి మళ్ళీ ఔరంగాబాద్, ఔరంగాబాద్ నుండి ఢిల్లీకి మార్చినట్టుగా తుగ్లక్ పాలన చేసిన మీరు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే స్ట్రీట్ డాగ్స్ అంటారు. పాపం కుక్కలతో కూడా పోల్చలేము, ఎందుకంటే అవి విశ్వాసం గల జంతువులు. ఎందుకు విశ్వాసం గల జంతువులు అంటే ఎందుకు ఉదాహరణ చేస్తున్నా అంటే, తెలంగాణ ఎవరిచ్చారండి? తెలంగాణ ఎవరిచ్చింది? సోనియా గాంధీ. విశ్వాసంగా ఉన్నాడా? మళ్ళీ ఇప్పుడు పెద్దలు ప్రకాష్ అన్న చెప్పినట్టు ఎవరికో పుట్టిన బిడ్డను మేము ఎత్తుకున్నామని కామెంట్ చేస్తున్నారు. మరి తెలంగాణ ఇచ్చిన బిడ్డ ఎవరు? సోనియమ్మ గారు. అది మర్చిపోయి మాట్లాడుతున్నారు. తస్మాత్ జాగ్రత్త. అలాగే ఇక్కడ డబ్బులన్నీ దోసుకపోయి రాహుల్ గాంధీ గారికి, ప్రియాంకమ్మకు హెలికాప్టర్లలో తింపుతున్నా అంటున్నారు. ఒక్కసారి మీ గతాన్ని క్వశ్చన్ చేసుకోండి. ఎన్ని కార్లతో మీరు మహారాష్ట్ర పోయినారు? ఎన్ని కార్లతో? వెయ్యి నూట పదహారుల ఎన్నో కార్లు వేసుకొని పోయినావు కదా, మరి అప్పుడు ఎందుకు గుర్తు రాలేదు? ఇది ఎవరిది అబ్బ సొమ్ము? తెలంగాణ మీద దోసుకొని పోయిన డబ్బు సొమ్మునంతా తీసుకుపోయి మహారాష్ట్రలో ఒక కంపెనీ పెట్టి ఆ కంపెనీలో కనుక రెండు లక్షలు మూడు లక్షల జీతం పెట్టి తెలంగాణ బిడ్డల సొమ్ములన్నీ తీసుకుపోయిన మీరు మళ్ళీ అలాగే నితిన్ కుమార్ అక్కడ పోయి చెక్కులు పంపించిండు కదా బీహార్కు పోయి, ఓ పెద్ద నేను చాలా కర్ణుణ్ణి దాతనని పోయి ఇక్కడ డబ్బులు దోసుకపోయి ఇక్కడ రైతులు ఎంతోమంది చచ్చిపోయితే ఇక్కడ వదిలిపెట్టి అక్కడ పోయి చెక్కులు ఇచ్చాడు. మరి అప్పుడు లేదా గుర్తు? మిస్టర్ ఏం పేరు ఎమ్మెల్సీ చాలా ఒక చిత్రగుప్తుని చిట్టా తెచ్చి చదువుతున్నాడు, నీకు గుర్తు రాలేదు అప్పుడు? మరి ఇక్కడ రైతులు చనిపోయింది నీకు గుర్తు లేదా? ఇప్పుడు ఆటోలను ఎగేస్తున్నారు, ఆటోలకు పైసలు రాలేదు, మహిళలకు స్కూటీలు ఇవ్వలేవు, తులం బంగారం. తెలంగాణ వచ్చింది ఎంతో ధనవంతమైన స్టేట్ అనుకొని ఎన్నో కళలతోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించింది ప్రజలు. తప్పనిసరిగా ఆ కళలు నెరవేరుస్తుంది. తులం బంగారం ఇస్తాం మహిళా సోదరులకు, రాహుల్ గాంధీ చెప్పినట్టుగా స్కూటీ కూడా ఇస్తాం. కానీ ఏ వింగ్లో చూసినా ఎక్కడ చూసినా కూడా అప్పుల కుప్ప చేసి పెట్టినా మీరు క్వశ్చన్ చేస్తుంటే సిగ్గు అనిపిస్తుంది. అందుకనే రాజేంద్ర అన్న చాలా చక్కటిగా కంపేర్ చేసిండు తీసి, నున్నగా ఉన్నారు ఒక్కొక్కడు. అక్కడ కాళేశ్వరం తండ్రి కొడుకులు అల్ల బామ్మర్ది బావలు దోసుకుంటే ఇక్కడ కుంటలు చెరువులు ప్లాట్లన్నీ దోసుకొని మీరు నున్నబడ్డారు బిడ్డ. తస్మా జాగ్రత్త, జాగ్రత్త మాట్లాడండి. మాట్లాడే ముందు ఆలోచించి ఒక ఏళ్ళు నీకు చూపెడితే మూడేళ్ళు నీకు చూపెడతాయి. అదే గురిగింద అంటారు కదా, గురిగింజ కింద నల్లటి మచ్చ ఉంటుంది, మీ కింద ఎంత మచ్చ ఉన్నదో చూసుకోండి ఒకసారి.